Hi, welcome to మన హెల్త్. మనుషుల శరీరానికి ఎముకలు పునాది లాంటివి. ఇవి శరీరంలోని అనేక కదలికలు, పనితీరులను, అవయవాలకు రక్షణ కల్పించడం వంటి కీలక పాత్రలు పోషిస్తాయి. Blood cells, storage minerals, endocrine regulation వంటి వాటి పనితీరు బాధ్యత ఎముకల నిర్మాణానిదే. మెదడు, గుండె, ఊపిరితిత్తులకు కూడా ఎముకలే రక్షణ కల్పిస్తాయి. అలాగే ఎముకల ఆరోగ్యాన్ని మెయింటైన్ చేయడం కూడా చాలా ముఖ్యం. సరైన డైట్ పాటించకపోవడం, వ్యాయామం చేయకపోవడం, ఇన్ఫెక్షన్స్, వారసత్వం, ఇతర వ్యాధి లక్షణాల వల్ల కూడా ఎముకలకు వ్యాధులు ఎదురవుతాయి. ఎప్పుడైతే ఎముకలు బలహీనమవుతాయో కదలికలకు ఇబ్బందిగా మారుతుంది. చిన్న చిన్న పనులు కూడా చేసుకోలేకపోతారు. దాంతోపాటు కీళ్ళ నొప్పులు, ఆస్టియోపోరోసిస్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఎముకలు ఎప్పుడు బలంగా ఉండేలా జాగ్రత్త పడాలి. ఒక్క నెలలో ఎముకలను న్యాచురల్గా బలంగా మార్చుకోవాలి అంటే ఈ క్రింద విధంగా తయారు చేసుకున్న డ్రింక్ని తాగాలి. ఈ డ్రింక్ తయారు చేసుకోవడానికి కావలసిన పదార్థాలు తెలుసుకుందాం. తేనె రెండు టేబుల్ స్పూన్లు, నువ్వులు ఒక టేబుల్ స్పూను, గుమ్మడి విత్తనాలు అర టేబుల్ స్పూను. తయారు చేసుకునే విధానం తెలుసుకుందాం. పైన చెప్పిన పదార్థాలన్నింటినీ సరైన మోతాదులో తీసుకొని అన్నింటినీ బాగా గ్రైండ్ చేసి పేస్ట్ చేసుకోవాలి. ఒక కప్పు వేడి పాలలోకి పైన గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని కలపాలి. బాగా మిక్స్ చేసిన తర్వాత తాగాలి. ఈ డ్రింక్ని ప్రతిరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత తీసుకుంటే ఎముకలు బలంగా తయారవుతాయి. తేనె, నువ్వులు, గుమ్మడి విత్తనాలు ఎముకలను బలంగా మార్చేస్తాయి. క్రమం తప్పకుండా నెల రోజుల పాటు రెగ్యులర్గా ఈ డ్రింక్ తీసుకోవడం వల్ల ఎముకలు బలంగా, హెల్తీగా మారుతాయి. ఈ మూడింటి మిశ్రమం కాల్షియం గ్రహించే సత్తాను ఎముకల్లో పెంచుతుంది. విటమిన్ డి, ఇతర మినరల్స్ అందించి ఆరోగ్యంతో పాటు పోషణను అందిస్తాయి. ఈ నేచురల్ హెల్త్ డ్రింక్లో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. దీనివల్ల ఎముకలకు హాని కలిగించే ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్స్ను నివారిస్తుంది.